మాట? నాయకుడైన సేవకుని మాట వినేవారుగా మీరు ఉండాలి. ఇప్పటి వరకు మీరు చాలా చక్కగా చెప్పారండి. సంఘం అంటే ఎంత గొప్పదో చెప్పారు. సంఘంలో విశ్వాసులుగా ఉన్నటువంటి ఆ మా బాధ్యతలు ఏంటో మీరు చెప్పారు, బాగుంది. ఈ బాధ్యతలన్నీ మేము ఖచ్చితంగా నెరవేర్చాలా అని మీకు అనిపించవచ్చు. నెరవేర్చి తీరాలి. నువ్వు ఎప్పుడైతే విన్న ప్రతి మాటను మనసులో పెట్టుకొని నువ్వు నీ జీవితంలో వీటిని పాటిస్తావో, వీటిని నెరవేరుస్తావో, అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆటోమేటిక్గా సంఘం క్షేమంగా ఉంటుంది, సంఘం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు సంఘాలు క్షేమంగా లేవు, అభివృద్ధి చెందడం లేదంటే కారణం ఏమనుకుంటున్నారు? విశ్వాసి సరిగా లేకపోవడమే అంటాను నేను. ఎందుకు ఎందుకు విశ్వాసిగా ఈ ఇవన్నీ చేస్తున్నావా నువ్వు? ఇవన్నీ నువ్వు ఖచ్చితంగా పాటిస్తున్నావా? ఇవన్నీ నువ్వు సరిగా చేసినప్పుడు సంఘం ఖచ్చితంగా అభివృద్ధి చెందక తప్పదండి, అభివృద్ధి చెందుతుంది. కనుక విశ్వాసిగా సంఘం విషయంలో నీ బాధ్యతలు ఎప్పటి వరకు నువ్వు విన్నావు, ఇక్కడి నుంచి నువ్వు ఏం చేయాలన్నప్పుడు వీటిని పాటించేవాడిగా, పాటించేటువంటి స్త్రీగా నువ్వు ఉండాలి. ఎన్ని విషయాలు విన్నావు? ఎన్ని మొత్తం? ఐదు. మొదటిది ఏంటి? మొదటిది ఏంటన్నప్పుడు సంఘానికి మానకుండా రావాలి. రెండోది ఏంటి? వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. మూడోది సువార్తను ప్రకటించాలి. నాలుగోది సువార్త పనికి సహకారిగా ఉండాలి. ఐదవది నాయకుడికి లోబడాలి. ఈ ఐదు విషయాలు ఒక విశ్వాసిగా నువ్వు నీ జీవితంలో పాటిస్తూ నీ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తే, ఈ బాధ్యతను నువ్వు సక్రమంగా నెరవేరిస్తే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇలా కాకుండా విశ్వాసిగా ఉన్న నువ్వు సేవకుడి మీద తిరగబడుతూ సంఘంలో సమస్యలు కావడానికి కారకురాలివిగా, కారకుడుగా ఒకవేళ నువ్వు మారిపోయావా, ఏమవుతుందో తెలుసా నీ జీవితం? ఏమవుతుందో తెలుసా? చూస్తారా ఒకసారి చూడండి. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేడు వచనం చూడండి. కొరింథీయులకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
ఎవడైనను మూడో అధ్యాయము పదిహేడో వచనం.
మూడో అధ్యాయం పదిహేడో వచనం.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేస్తాడు.
దేవుడు వానిని పాడు చేయును.
దేవుని ఆలయమును ఎవడైనా పాడు చేస్తే వాడిని దేవుడు ఏం చేస్తాడు? పాడు చేస్తాడు. అంటే దేవుని ఆలయం అంటే ఏమనుకుంటున్నారు మీరు? సంఘం అండి. సంఘం దేవుని ఆలయం. సంఘాన్ని ఎవరైతే పాడు చేస్తారో ఆ పాడు చేస్తున్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా దేవుడు కూడా పాడు చేయక మానడు.
కనుక మీరు విశ్వాసులుగా ఉన్నటువంటి మీరు సంఘంలో సంఘంలో సమస్యలకు కారణం కాకుండా కాకండి. ఎవరి ఆత్మీయ జీవితం పాడైపోవడానికి కారణం కాకుండా కాకండి. మీరు నిజంగా వాక్యాన్ని అర్థం చేసుకుంటే, దేవుడి మనసు మీకు అర్థమైతే, సంఘం యొక్క గొప్పతనం మీకు తెలిస్తే, ఈ ఐదు విషయాలు తప్పకుండా మీ జీవితంలో పాటిస్తూ సంఘం క్షేమం కొరకు, సంఘ అభివృద్ధి కొరకు కారకులు కండి. ఒకవేళ నేను పాటించలేనండి, సంఘ క్షేమం గురించి అభివృద్ధి గురించి నేను ఆలోచించనండి, నా వల్ల సంఘానికి ఏ మేలు జరిగినా జరగకపోయినా నాకు అవసరం లేదని నేను ఒకవేళ నువ్వు అనుకుంటే నోరు మూసుకొని ఉండు, అది నీకు కొంచెం మంచిది. అలా ఏమి చేయకుండా సంఘం కొరకు నువ్వు కానీ నోరు తెరిచి మాట్లాడి ఒక వ్యక్తి ఆత్మీయ జీవితం పాడైపోవడానికి కారణం అయ్యావా, దేవుడు నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. కనుక ఇప్పటి వరకు చాలా జాగ్రత్తగా విన్నాం. సంఘం అంటేనండి అంత చిన్నది కాదు, సంఘం ఎంత గొప్పది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శరీరంలో ఉన్న ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి సంపాదించిన సంఘం. ఏమండి, క్రీస్తు రక్తాన్ని కార్చి సంపాదించిందండి సంఘం. ఆయన రక్తం కార్చి సంపాదించిన సంఘాన్ని నువ్వెవరు పాడు చేయడానికి? నువ్వు ఒకవేళ పాడు చేసేవాడిగా ఉన్నావా, అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. కనుక సంఘం పాడవడానికి, సంఘ సమస్యలకు వెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కారకులుగా ఎప్పుడు ఉండకూడదు. ఏమండి, బాధ దేవుడికి, అందుకే నిన్ను విడిచిపెట్టనంటున్నాడు. ఎందుకు బాధ? ఏమండి, ఈరోజు మీ కష్టార్జితాన్ని వెచ్చించి లక్షల రూపాయలు పోగేసి మీరు ఒక ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, ఒక ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, మీరు కష్టార్జితాన్ని పోగేసి లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే, మీరు కట్టుకున్న ఇంటిని ఎవరైనా వచ్చి బుల్డోజర్తో కూల్చేస్తున్నారు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది మీకు? సంతోషంగా ఉంటుందా? కంట్లో నుంచి నీళ్లు కారిపోతాయి, తట్టుకోలేరు, గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు. ఏమంటే నేను నా రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన సంపాదనతో కట్టుకున్న ఇల్లండి ఇది, ఇతను కూల్చేస్తున్నాడండి అని బాధపడతావు, ఏడుస్తావు. ఒకవేళ నీ దగ్గర శక్తి ఉంటే తిరగబడతావు అతని మీదికి ఆపడానికి. అంటే నువ్వు కట్టుకున్న ఇల్లు ఒక వ్యక్తి కూల్చేస్తుంటే తట్టుకోలేని నువ్వు, మరి దేవుడు ఆయన సంఘాన్ని నువ్వు పాడు చేస్తుంటే ఊరుకుంటాడా? ఊరుకోడాయన. అందుకే ఆయనకి బాధ, అందుకే ఆయనకి కోపం. ఆ కోపంతో చెప్పిన మాట ఇది, నువ్వు సంఘం పాడవడానికి కారణం అయ్యావా, నిన్ను కూడా నేను పాడు చేయకుండా విడిచిపెట్టను అంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనం అందరం ఎలా ఉండాలన్నప్పుడు సంఘంలో సభ్యులుగా చేర్చబడిన నాటి నుంచి మన బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తూ దేవుని ప్రేమకు పాత్రలం కావాలి తప్ప దేవుని కోపానికి మనం పాత్రులము కాకూడదు. కనుక విశ్వాసులమైనటువంటి మనం మన బాధ్యతలేంటో దేవుడు ఈ రాత్రి మనకు తెలియచేసినప్పుడు, జాగ్రత్తగా విన్నప్పుడు ఈ రోజు నుంచి తూచా తప్పకుండా వీటిని పాటించే వారంగా మనం ఉండాలి.
అలా ఉంటారని మీరందరూ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఏమండి, చెప్పబడిన ప్రతి మాటను మీ జీవితంలో ఫలించాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన.